హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R education YouTube channel. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్స్ కోసం మన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. మీ ఫ్యూచర్లో అప్డేట్స్ మొత్తం మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. constable నోటిఫికేషన్ గురించి కానీ వేరే ఏదైనా అప్డేట్స్ ఇవ్వడానికి మీకు అప్డేట్స్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మనకు బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకోండి. అలాగే మనం చాలా రోజుల తర్వాత ముఖ్యమైన అప్డేట్తో మీ ముందరికి వచ్చాము. అది ఏంటంటే, మనకి ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ మీటింగ్స్ జరిగాయి లాస్ట్ వన్ మంత్గా. నిన్న అనగా మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు రోజున మనకి బడ్జెట్ సమావేశాలు ముగింపు రోజు మనకి మన రాష్ట్ర home minister గారు శ్రీమతి anitha గారు మనకి ఒక constable ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి, అది MAINS exam ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఒక ముఖ్యమైన అప్డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. అది ఏంటంటే, మనకి ఆల్రెడీ మనం last two and half year నుంచి, అంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మనకి నోటిఫికేషను ప్రాసెస్లోనే ఉంది. ఇంకా రీసెంట్గా మనకి ఈవెంట్స్ కంప్లీట్ కూడా అవ్వడం జరిగింది జనవరిలో. అలాగే తర్వాత మనకి ఎటువంటి ప్రెస్ నోట్ కానీ ఈవెంట్స్కి సంబంధించిన అప్డేట్స్ రాకపోవడం జరుగుతుంది. మళ్ళీ రకరకాలైన కోర్టు కేసులు పడుతూ, అలాగే అది కోర్టు కేసులు ఎంత వరకు వస్తుందో కూడా తెలియదు, కానీ ఆ కోర్టు కేసులు కూడా వాయిదా పడుతూనే అభ్యర్థులు ఇలా స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. ప్రిపేర్ అవ్వలేక ఆపేద్దామా వద్దా, ఆపేద్దామా వద్దా, హాస్టల్ ఫీజెస్ కానీ ఏదైనా కూడా ఇన్స్టిట్యూట్ ఫీజులు కానీ, ఇన్స్టిట్యూట్ అయినా ఒక నోటిఫికేషన్కి ఇన్ని రోజులు ఒకే ఇన్స్టిట్యూట్ కోచింగ్ ఇవ్వడం కూడా కష్టమే, అంటే I mean ఫ్రీగా కోచింగ్ ఇవ్వడం. సో ఎగ్జామ్స్ అయినా వాళ్ళు సిక్స్ మంత్స్కి ఒకసారి రెన్యువల్ చేసుకోవాలి ఎగ్జామ్ ఫీజెస్ కానీ, latest exams, current affairs prepare అవ్వడం కానీ ప్రతిదీ చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా ఫేస్ చేస్తున్నారు మన constable అభ్యర్థులు. ఎందుకంటే గతంలో ఎన్నడూ ఇన్ని రోజులు జరగలేదు. ప్రతి నోటిఫికేషను రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ దాదాపుగా మ్యాక్సిమం సిక్స్ మంత్స్లో ఈవెంట్స్ కంప్లీట్ అయ్యి MAINS exam కూడా కంప్లీట్ అయ్యి ట్రైనింగ్కి కాకపోతే అటు ఇటుగా వెళ్ళారేమో కానీ ఎటువంటి డిలే అయితే ఎప్పుడు జరగలేదు. అందులో భాగంగా నిన్న మనకి మన home minister గారు ముఖ్యమైన అప్డేట్ ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే, అదే ఎన్ని నెక్స్ట్ ఫర్దర్గా ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, మొత్తం టోటల్గా మనకి పదహారు వేల ఎనిమిది వందల అరవై రెండు పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. అందులో ఆరు వేల ఒక వంద పోస్టులు ప్రజెంట్ ప్రాసెస్ రిక్రూటింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ పదివేల ఏడు వందల అరవై రెండు పోస్టులకి గవర్నమెంట్కి పంపాము. ఫర్దర్గా పర్మిషన్ వస్తే, అనుమతిస్తే మనం నోటిఫికేషన్ రిక్రూట్ చేయడానికి. కాకపోతే అసలే ముందే రన్నింగ్ ఉన్న ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి ఇన్ని రోజులు ఇంత టైం తీసుకుంటున్నారు. ఈ నోటిఫికేషన్ వస్తుందా అసలు, ఈ పదివేల ఏడు వందల అరవై ఏడు నోటిఫికేషన్ ఒకేసారి నోటిఫికేషన్ వస్తుందా రాదనేది కూడా నేను చెప్తాను. అదే నిన్న మీటింగ్లో మేడం గారు మనకేం చెప్పారు, ఓన్లీ మనకు స్టేట్ విడిపోయిన తర్వాత ఆరు వేల మందికి మాత్రమే ట్రైనింగ్ ఇవ్వడానికి మనకు పీటీసీలు కానీ టీటీసీలు కానీ ఏవైతే ఉన్నాయో ట్రైనింగ్ సెంటర్స్, అందులో ఒక ఆరు వేల మంది మాత్రమే ట్రైనింగ్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంది అనేసి ఉద్దేశంతోనే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఐదు వేల ఐదు వందలు ఐదు వేల మూడు వందల పోస్టులు ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా మళ్ళీ ఇప్పుడు మనకి పదివేల ఏడు వందల అరవై రెండు పోస్టులు ఖాళీలు ఉన్నాయి. గతంలో పోయిన గవర్నమెంట్లో ఇరవై ఆరు వేలు ఖాళీలు ఉన్నాయి. సంవత్సరానికి ఆరు వేల ఐదు వందలు వంతున నాలుగేళ్ళు నాలుగు ఆరు వేల ఐదు వందలు వదులుతామన్నారు, అది జరగలేదు. మరి ఇప్పుడు అన్ని ఖాళీలలో తర్వాత ఏ నోటిఫికేషన్ జరగలేదు కదా, కానీ అదే ఏ నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వలేదు, రిక్రూట్ అవ్వలేదు. మళ్ళీ ఇరవై నాలుగు వేల ఇరవై ఆరు వేల పోస్ట్ ఖాళీ ఉన్న పోస్టులు మరి ఎక్కడికి వెళ్ళాయో ఎవరికి తెలియదు. ప్రస్తుతం అయితే పదిహేడు వేల పదహారు వేల ఆరు ఏడు వందల అరవై రెండు ఖాళీలు ఉన్నాయంటున్నారు. అందులో ఆరు వేల కింద ఆల్రెడీ అనౌన్స్ చేసిన పోస్టులు ఇవి. ఇప్పుడు మూడేళ్ల కింద అనౌన్స్ చేసిన పోస్టులు ఇంకా పూర్తి అవ్వలేదు. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ రిటైర్మెంట్స్ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది. అంటే ఆ టూ ఇయర్స్ ఏజ్ అయితే పెంచిన తర్వాత మళ్ళీ రిటైర్మెంట్స్ గత వన్ సంవత్సరంగా రిటైర్మెంట్ జరుగు ప్రతి నెల ప్రతి డిస్టిక్లో రిటైర్మెంట్లు అవుతూనే ఉన్నాయి. మరి ఆ రిటైర్మెంట్లో అయిన పోస్టులన్నీ ఖాళీనే ఉన్నాయి. మరి ఇప్పుడు ఇవి ఉన్నాయి. ఇవైనా కూడా ఒకే నోటిఫికేషన్ వదిలే ఛాన్స్ ఉందా? ఏదైనా పోలీస్ నోటిఫికేషన్ అనేది మనకు బల్క్గా అంటే అట్లీస్ట్ పదివేలు, పన్నెండు వేలు, పద్నాలుగు, పదహారు వేలు, పదిహేను వేలు పోస్టులు గతంలో వదిలేవాళ్ళు. అలా వదిలినప్పుడు ఏమయ్యేదంటే కొంచెం కాంపిటీషన్ తక్కువగా ఉండి కొంచెం యావరేజ్ క్యాండిడేట్ కూడా పోస్టులు కొట్టుకునే అవకాశం ఉండింది. ఇప్పుడు ఏమైపోతుందంటే మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, ఐదు వేలు ఇలా పోస్టులు వదలడం వల్ల ఏమైందంటే హెవీ కాంపిటీషన్, ఐదు ఆరు లక్షల మంది అప్లై చేస్తున్నప్పుడు ఈ one is to hundred, one is to two hundred పోస్టులు కాంపిటీషన్ పడుతున్నప్పుడు చాలా హెవీ అయిపోతుంది. అంటే బర్డెన్ ఎక్కువైపోతుంది. అంటే ప్రిపేర్ అవ్వడానికి ఎవరో ఒక్కరే సెలెక్ట్ అవుతున్నారు, మిగతా వందల మంది నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. కొంచెం ఎక్కువ పోస్టులు వదిలినప్పుడు కొంచెం రిజర్వేషన్ కోటా కిందైనా ఏదైనా కూడా పోస్టులు వచ్చే అవకాశము, చదవాలని ప్రిపరేషన్ ఇంట్రెస్ట్ మనకి వస్తుంది. సో ఇప్పుడైనా ఈ పదివేల ఏడు వందల అరవై రెండు పోస్టులు కూడా ఆరు వేలే వదులుతారు అని మనకి చెప్పక చెప్పింది మేడం గారు. అది ఎలా అంటే ఆరు వేల మందే మనకు ట్రైనింగ్ సెంటర్ అవుతుంది కాబట్టి ఆరు వేల మందిని రిక్రూట్ చేస్తామని. లేదంటే ఇంతమందిని వదలంటే ట్రైనింగ్ సెంటర్ పెంచాలి, అది జరుగుద్దో లేదో తెలియదు. ఇది మాత్రం నెక్స్ట్ టూ నోటిఫికేషన్స్ పడవచ్చు తీయాలంటే. టూ నోటిఫికేషన్స్ మరి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో పడతాయో లేదో కూడా ప్రస్తుతానికైతే ఎటువంటి అప్డేట్ లేదు మనకి. గవర్నమెంట్కి పంపించామన్నారు, అనుమతిస్తే వదులుతారు. అది వచ్చే నోటిఫికేషన్ గురించి. ఇకపోతే ప్రజెంట్ నోటిఫికేషన్ గురించి మేడం గారు ఒక నెల లేదా నెలన్నరలో అంటే ముప్పై నుంచి నలభై ఐదు రోజుల్లో మనకి MAINS exam పెట్టబోతున్నామని అనౌన్స్ చేయడం జరిగింది. అది అంతగా ఓపెన్గా మీడియా అంత సభలో చెప్పారు కాబట్టి నమ్మచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ నమ్మదగ్గ శక్యమే. కాకపోతే నమ్మిన తర్వాత అది హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు. ఎందుకంటే అలా చెప్పిన ఎన్నో చెప్తున్నా కదా, లాస్ట్ టైం ఇరవై ఆరు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు, తర్వాత సంవత్సరానికి ఆరు వేల ఐదు వందలు అన్నారు. అవన్నీ సభలో చెప్పినవే, బయట పబ్లిక్ ప్రెస్ మీట్లో చెప్పినవే. కాకపోతే అన్నీ జరగట్లేదు కదా. సో ఇది జరుగుతుందని ప్రస్తుతానికి మనం నమ్మాల్సిందే, జరిగినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ మంత్ ఇప్పటికే ఆల్రెడీ డిలే అయిపోయింది కాబట్టి కొంచెం అధికారుల మీద కూడా బోర్డు మీద కూడా ప్రెజర్ తీసుకొచ్చి పెట్టమని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రతిపక్షం నుంచి కానీ లేకపోతే క్యాండిడేట్స్ నుంచి కానీ అన్ని జిల్లాలో కలెక్టర్ల దగ్గర కానీ అన్ని జిల్లాల సెంటర్స్లో కానీ కానిస్టేబుల్స్ మళ్ళీ MAINS exam పెట్టమని ఒక ఒత్తిడి తీసుకురావడం జరుగుతున్న వల్ల వీళ్ళ దృష్టికి వెళ్ళి ఇప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేయమని రావచ్చు, అప్డేట్స్ రావచ్చు. దేనికైనా మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఇంకా కొంతమంది మీలలో కొంతమంది ఇప్పటికి ఇంకా టైం అడిగే వాళ్ళు ఉన్నారు. సడన్గా ఎగ్జామ్ ఒక వన్ మంత్లో ఎగ్జామ్ ఉందని అనౌన్స్ చేస్తే ఇంకా టైం కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇంతకుముందు మరి ఏం చేశారో ఏమో తెలియదు, కానీ మంచిగా ప్రిపేర్ అవుతుండండి. ఆల్రెడీ కొంతమంది సైడ్ అప్ అయి అయి ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం గమనించుకోండి. మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి విసుగొచ్చి పక్కకి వెళ్ళి ఉంటారు. సో మీరు జస్ట్ రివిజన్ కోసమే కాబట్టి మీరు వన్ మంత్లో పెట్టినా కూడా సిద్ధంగా ఉండండి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్లో మ్యాక్సిమం అంటే ఏప్రిల్లో అయితే జరగకపోవచ్చు ఎగ్జాము. మేలో ఫార్టీ ఫైవ్ డేస్ లెక్క వేసుకుంటే may మిడిల్లోనే ఉండాలి. లేదంటే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది జస్ట్ ఊరికే మాట వరుస కన్నా టూ మంత్స్లో కూడా పెట్టా కూడా ఏప్రిల్ మేలో ఏప్రిల్లో కానీ మే ఎండింగ్ కానీ లేదంటే జూన్లో కానీ, అంటే మ్యాక్సిమం నేను మన లెక్క ప్రకారము ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ వేసుకోండి, లేదా seventy five days, maximum two మంత్స్లో మనకి ఎగ్జామ్ పెట్టే ఛాన్స్ ఉంది. మన లాస్ట్ వీడియోలో హోప్ లేనట్లుగా చెప్పడం జరిగింది, ఎందుకంటే ఎటువంటి అప్డేట్ లేదు ఇప్పటికి కూడా. ఇది కూడా ఈ టూ మంత్స్లో ఉండే అవకాశం ఎప్పుడు ఉంటుందంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో, అంటే ఏప్రిల్ పదిహేను లోపు, శ్రీరామనవమి అయిపోయిన వన్ వీక్ లోపు అయినా కూడా మనకి ఏప్రిల్ మిడిల్ లోపల ప్రెస్ నోట్ వస్తే, దీని ఈవెంట్స్ యొక్క ప్రెస్ నోట్ వచ్చి దీంతో పాటు మెయిన్స్ డేట్ అనౌన్స్ చేస్తూ హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తాయని చేస్తేనే మనకు ఒక నమ్మకం, హోపు ఎగ్జామ్ మీద వస్తుంది. అప్పటి వరకు మనకి ఎటువంటి అప్డేట్ అందనట్టే. అలాగే ఎగ్జామ్ డేట్ ఎప్పుడైనా ఉండొచ్చు అంటే చెప్తున్నాను కదా, అదే ఏప్రిల్ ఎండింగ్ లోపు కానీ మేలో కానీ ఉండొచ్చు. అంటే may ఏప్రిల్ ఎండింగ్లో ఇప్పుడు ఆల్మోస్ట్ మార్చి కంప్లీట్ అయిపోతుంది. ఏప్రిల్లో ఛాన్స్ లేదు. వన్ మంత్ లోపే అంటే పెట్టడం కష్టము. ప్రెస్ నోట్ ఇచ్చి అవన్నీ ఇచ్చాను అంటే అలా ఎప్పుడు జరగదు, వన్ మంత్ పైనే ఉంటుంది. సో మేలోనే మీకు ఎగ్జామ్ జరిగితే మేలో జరిగే chances ninety percent ninety percent మాత్రమే. ఎందుకంటే ఆ టెన్ పర్సెంట్ ఎప్పుడైనా జరగచ్చు. నైంటీ పర్సెంట్ నేను మేలో ఇస్తున్నాను అవకాశం. అలాగే latest update అదే చెప్తాను అని ఇప్పుడు చెప్పింది మీరు నిన్న అసెంబ్లీలో మేడం గారు అనౌన్స్ చేయడము, అది కూడా వేరే సభ్యులు ప్రెజర్ చేయడం వల్ల పోలీసు ప్రమోషన్స్ గురించి, రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి కంప్లీట్ చేయడం వల్ల మొత్తము మేడం గారు ఇలా చెప్పడం జరుగుతుంటుంది, చెప్పడం జరిగింది. ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎలా ఫిల్ చేస్తున్నాము, ఎంతమంది అనుమతికి ఎంతమంది రిక్రూట్ చేయడానికి అనుమతి కోరుతున్నాము అనేసి మొత్తం మనకి నిన్న మనకి అసెంబ్లీ సమావేశంలో anitha మేడం గారు తెలియజేయడం జరిగింది. ఈ ప్రకారం మనకి బోర్డు కేసులతో సంబంధం లేకుండా మనకి ఎగ్జామ్ పెట్టగలిగితే మేలో ఎగ్జామ్ పెడుతుంది ఇప్పుడున్న ప్రజెంట్ అప్డేట్ ప్రకారం. లేదంటే ఒక ఫిఫ్టీన్ డేస్ టూ వీక్స్ అటు ఇటుగా పెడుతుంది. ప్రెస్ నోట్ అయితే కన్ఫామ్గా రావాలండి. ఈ ప్రెస్ నోట్ వచ్చిన తర్వాతే ఏదైనా మనకు ప్రూఫ్ కానీ లేదంటే గ్యారంటీ కానీ ఎగ్జామ్ అభ్యర్థులకు కలుగుతుంది. ఇప్పుడు నా నుంచి మీకు బెస్ట్ సలహా ఏంటంటే, టూ మంత్స్లో ఎగ్జామ్ ఉందనుకొని రివిజన్ చేయాల్సిన వాళ్ళు రివిజన్ చేయండి. ఇంకా మీరు కోపడను, సీరియస్గా విన వినేవాళ్ళు పాజిటివ్గా తీసుకునే వాళ్ళు నేను అడుగుతా చెప్పండి. ఇప్పుడు ఓకే, ఎగ్జామ్ టూ ఇయర్స్ అయింది, త్రీ ఇయర్స్ అయింది. మీకు గత సంవత్సరంలో ఎగ్జామ్ పెడతారు అన్నప్పుడు ఎగ్జామ్ ప్రాక్టీస్లో ఎన్ని వచ్చాయో ఇప్పుడు అన్ని ఎగ్జామ్ ప్రాక్టీస్లు అన్నీ వస్తే మరి మీరేం చేస్తున్నట్టు చెప్పండి? ఏం ప్రిపేర్ అయినట్టు? మీరు పక్కన పడేసినట్టే కదా కంప్లీట్గా. అంటే మీకు ఆ స్కోర్ సరిపోతుందా? ఇప్పుడు మీరు last time hundred one nought five వచ్చాయి ఎగ్జామ్స్ లేడీస్ కానీ అబ్బాయిలకు కానీ. సరే, ఆ వన్ నాట్ ఫైవ్ని ఇప్పుడు ఇంత time one and half year దొరికింది టైం, మళ్ళీ ఇప్పుడు కూడా దొరుకుతుంది. ఇప్పుడు కూడా మీకు ఇంకా ఎగ్జామ్ అనౌన్స్ లేదు కాబట్టి అప్పటికిప్పటికి కంపేర్ చేసుకుని కనీసం ఫైవ్ మార్క్స్ అయినా పెంచగలుగుతున్నారా ఎగ్జామ్ ప్రాక్టీస్ వల్ల? ఎందుకంటే మీరు వన్ నాట్ ఫైవ్ తెచ్చుకొని ఇదే వన్ నాట్ ఫైవ్తో రేపు ఎగ్జామ్ పోస్ట్ మిస్ అయితే ఏం చేస్తారు చెప్పండి? చదివాము చదివాము మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలని ధర్నాలు బందులు చేయడం ఓకే, ఎవరేం చేస్తారు. కాకపోతే నీ మనసాక్షికి నాకు వచ్చే మార్క్స్కి నేను పోస్ట్ కొట్టగలను అన్న కాన్ఫిడెంట్ ఉందా లేదా అనేది మీ మనసును ప్రశ్నించుకోండి. ఎందుకంటే టైం ఉన్నప్పుడు వేస్ట్ చేసుకోకుండా దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇప్పుడు మీకు సబ్జెక్ట్లో ఒక టాపిక్ హిస్టరీలో ఒక గుప్తులు కానీ, లేకపోతే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ సిపాయిల తిరుగుబాటు కానీ, లేదా జాతీయోద్యమం కానీ, లేదంటే అంతకన్నా ఓల్డ్ హిస్టరీ కానీ, సింధు నాగరికత గురించి కానీ, ఇవి మీకు చదువుతుంటే ఈ నాణేల గురించి కానీ, లేకపోతే నా రాజుల పేర్ల గురించి కానీ, సంవత్సరాలు కానీ గుర్తుండట్లేదు. ఒక టాపిక్ ఒక ఒక మీ మెంటల్ తగ్గట్టుగా కొంచెం కొంచెం టాపిక్స్ అర్థమెటిక్ రీజనింగ్లో కానీ, లేదంటే ఏరియాస్ అండ్ వాల్యూమ్స్లో కానీ కొంచెం మీరు చాలామంది స్కిప్ చేసేవాళ్ళు. నైంటీ పర్సెంట్ చాలామంది స్టూడెంట్స్ కానీ కొంచెం టాపిక్స్ స్కిప్ చేసి చదవడం మనకు అలవాటే. వాటిని ఇలాంటి టైం దొరికినప్పుడు బేసిక్స్ లాగా వాళ్ళు నేర్చుకున్నట్టుగా మనం దాంట్లో డెప్త్గా నిదానంగా అనలైజ్ చేసుకొని టైం దొరికినప్పుడు వాడుకుంటే అక్కడ కూడా మనకు మంచి స్కోర్ వచ్చే సంథింగ్ ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను హిస్టరీ చాలా టఫ్, అసలు అది పెద్ద ఇది అనేసి ఫస్ట్ constable ఎగ్జామ్ రెండు వేల పద్దెనిమిదిలో వదిలేశాను. తర్వాత నేను అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఎస్ఐ కూడా ప్రిపేర్ అయ్యాను. రీసెంట్గా మొన్న లాస్ట్ టైం ఎస్ఐ ఎగ్జామ్ అప్పుడు అదే పనిగా టూ మంత్స్ కూర్చొని హిస్టరీ ప్రిపేర్ అయితే అప్పుడు అనిపించింది అనవసరంగా హిస్టరీలో ఇన్ని మార్క్స్ వస్తున్నాయి, ఇంత సబ్జెక్టు ఒక్కసారి రెండుసార్లు గట్టిగా హిస్టరీ ప్రిపేర్ అయినామంటే చాలా ఈజీగా మీకు గుర్తు వస్తుంటాయి బిట్స్ అలా ఆటోమేటిక్గా థియరీ కాబట్టి. సో అలాగే అర్థమెటిక్ రీజనింగ్లో కూడా మీరు ఏదైనా వదిలేసిన హార్డ్ టాపిక్ ఉందంటే ఇప్పుడు మంచి టైం మీకు మీకు వచ్చింది వదిలేయండి, మీకు వచ్చిందని రుద్దాల్సిన పని ఏం లేదు. బై నిద్రలో లేచిన అడిగే సబ్జెక్ట్ చెప్పే సబ్జెక్ట్కి మీరు బిట్స్ ఆన్సర్స్ చేసే సబ్జెక్ట్కి ఇంకా మీకు రివిజన్స్ కూడా అక్కర్లేదు. పాలిటీ కానీ ఆర్టికల్ నెంబర్స్ గుర్తుపెట్టుకోవడం కానీ ఈ స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు ఇంత టైం దొరికినప్పుడు మీకు షార్ట్ కట్స్ గుర్తుండకపోతే కొంచెం లాంగ్ ప్రాసెస్ అయినా ఫాస్ట్గా చేసే ప్రాసెస్ని మీరు ఈ టైంలో బాగా ప్రాక్టీస్ చేసి మైండ్లో ఫీడ్ చేసుకో ఉండాలి. అప్పుడు మీకు స్కోరింగ్ పెరుగుతుంది. అప్పుడు మీకు ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా కూడా సడన్గా పెట్టినా మీకు టెన్షన్ ఉండదు. ఆల్రెడీ ప్రిపేర్ మీకంటూ ఒక పోస్ట్ బుక్ చేసుకున్నట్టు అంతే తప్ప మీకు వచ్చే మార్క్స్ యాజ్ చేసిగా ఇంకా అప్పుడే అప్పుడు ఎప్పుడో వన్ ఇయర్ కింద వన్ నాట్ ఫైవ్ వస్తే ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ వస్తే మీకు టైం దొరికినందుకు మీరు యూజ్ చేసుకున్నట్టే కదా. సో యూజ్ చేసుకున్న టైంని ఎప్పటికైనా ఒక నిరుద్యోగి టైం దొరికిందంటే ఒక మార్క్ పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఆ టైంని వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే టైం మీకు టైం విలువ మీకు తెలియాలి. మెయిన్ జాబ్ చేసే వాళ్ళకి కదా, ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళకి ఏముంది, టైం పోతుంటే శాలరీ పడుతుంటుంది, టైం తొందరగా టైం గడవాలి అనిపిస్తుంది మాకు. మీకేంటంటే టైం కొంచెం ఉన్నా కూడా అరే ఇంకో బిట్ మిస్ అయింది, ఇంకా ఈ టాపిక్ మిస్ అవుద్ది అన్న కంప్లీట్గా సిలబస్ క్లోజ్ చేయండి. ఏదో సిలబస్ అంతా అయిపోయిన వాళ్ళలాగా, సిలబస్ అంతా మేము టూ హండ్రెడ్కి వన్ నైంటీ వన్ సెవెంటీ కొడతాం అన్న వాళ్ళలాగా రోడ్ల మీదకి వచ్చి మాకు తొందరగా MAINS exam అయినా పెడతారు. జాబ్ వన్ మార్క్ టూ మార్క్స్లో పోయి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వగలవా? ఆల్రెడీ త్రీ ఇయర్స్ ఈ నోటిఫికేషన్ కింద నీ ఇయర్స్ కూడా అయిపోతుంది, కొంతమంది పూర్తిగా అయిపోయింది. లాస్ట్ టూ మంత్స్ ఉన్నప్పుడు ఎడ్జ్లో అప్లై చేసిన వాడికి అయితే అసలు పూర్తిగా ఏజ్ పోయింది, నెక్స్ట్ నోటిఫికేషన్లో ఏజ్ పెంచినా కూడా రాదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? ఇది నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు, నేను చెప్పే మాట మీకు నెగిటివ్గా అర్థమవుతున్నాయో మరి పాజిటివ్గా అర్థమవుతున్నాయో నాకైతే తెలియదు, మీరు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. సో దయించి ఈ ట్రిక్ అంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఎందుకంటే టైం దొరికినప్పుడు మీరు లేని ఆల్రెడీ వచ్చిన సబ్జెక్ట్నే బిట్స్ మీకు పెడితే పెద్ద ఈజీగానే ప్రాక్టీస్ చేయడం వల్ల పెద్ద ఒరిగేది ఏం లేదు. అదే మీకు రాని బిట్లు ఏదైతే తప్పు పెడుతున్నారో, పెట్టలేదో పెట్టలేకపోతున్నారో, రెండు వందల బిట్లలో ఏవైతే మిస్ అవుతున్నారో, ప్రతి రిపీటెడ్గా ఏ టాపిక్ అయితే మీరు మిస్ అవుతున్నారో ఆ టాపిక్ని స్టార్టింగ్ బేసిక్స్ నుంచి ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. మంచిగా టైం ఉంది, ప్రిపేర్ అయితే నాలుగు మార్కులు పెరిగినాయంటే జాబ్ కన్ఫర్మ్ అవుతుంది కదా. సో ఇది దృష్టిలో ఉంచుకొని మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి. సాధ్యమైనంత తొందరలో మనకి ఎగ్జామ్ జరగబోతుంది. పాజిటివ్ వైబ్సే ఉన్నాయి గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ బోర్డు సైడ్ నుంచి కానీ. ఇంకా మీరు ఆ కేసుల గురించి ఈ గ్రూప్స్లో, ఈ టెలిగ్రామ్ గ్రూప్స్లో ఉన్నాయండి ఆ పచ్చి ఆ కేసుల గురించి మళ్ళీ వాళ్ళని కలవడాలి వీళ్ళని కలవడాలి ఏం అక్కర్లేదు, అనవసరం. టైం టైం వృధా చేసుకున్న వాళ్ళంతా చేసే ప్రయత్నాలు ఇవన్నీ. ఏది చేసినా ఫైనల్ ఫైనల్ డెసిషన్ వచ్చేసి గవర్నమెంట్. మన గ్రూప్ టూ ఉంది, ఏమన్నా ఆపగలిగినారా? ఏం లేదు కదా, ఎవరు ఏం చేయలేరు. వాళ్ళకు వాళ్ళకు పైకి వస్తుంటాయి, జరుగుతుంటాయి, అవన్నీ అనవసరం. ఒకటి మనకు అనౌన్స్మెంట్ ఏదైనా వచ్చిందంటే దాన్ని ట్రస్ట్ చేసి వెళ్ళిపోవడమే, గుడ్డిగా ప్రిపేర్ అవ్వడమే తప్ప ఎవరో మనల్ని ఒక గ్రూప్ పెట్టుకొని గ్రూప్ క్రియేట్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే దయచేసి అలా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి. మీ భవిష్యత్తు ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన పని లేదు. మీ భవిష్యత్తు అంటే మీరు గుర్తుపెట్టుకోండి, సరేనా? మీ టాలెంట్ మీ దగ్గర ఉంది. ఎగ్జామ్ బాగా ప్రిపేర్ అవ్వండి, జాబ్ కొట్టుకోండి, లేట్ అయినా కూడా బెస్ట్ ఇవ్వండి. మీ చరిత్రలో మీ నిలిచిపోతుంది మీ నోటిఫికేషన్. అలాగే ఇప్పుడు జాబ్ కొట్టినవాడు కూడా అదృష్టవంతుడే అని చెప్పాలి. కాంపిటీషన్ కూడా తక్కువ ఉండబోతుంది, ఇంకోటి టఫ్ కూడా ఉండబోతుంది. ఎందుకంటే ఇంత టైం దొరికినప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టుగా టైం యూజ్ చేసుకున్నవాడు మీకన్నా ముందు ఉంటారు, టైం వేస్ట్ చేసుకున్నవాడు ఇంటి దగ్గర ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. Okay friends, thank you for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి కానీ, అలాగే నెక్స్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్స్ అప్డేట్స్ కానీ, ప్రెస్ నోట్ గురించి కానీ ఎప్పటికప్పుడు మీకు చేరవేయడానికి అందుబాటులో ఉంటాను. Friends, thank you for watching.